భూగోళ శాస్త్రం బోధించే ఉపాధ్యాయుడు జీవశాస్త్రము, వృక్షశాస్త్రము సంబంధించిన శా సైంటిస్టు శాస్త్రాలకు సంబంధించి రుణపడి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనం నేర్చుకునే సబ్జెక్ట్ అనేది ఒక మన సౌలభ్యం కోసం ఇది ఇది సైన్సు, ఇది మ్యాథ్స్, ఇది తెలుగు అని చెప్పుకుంటాం. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పుకున్నాను మా సోషల్ స్టడీస్ క్లాస్ రూమ్స్లో, మనం ఉండే ఈ ఖండాలు ఎలా ఏర్పడ్డాయి, భారతదేశం దేంట్లో కలిసి ఉండింది, ఆఫ్రికా నుండి ఎందుకు విడిపోయింది, ఆసియా ఖండంలోకి ఎట్లా చేరింది, ఒకప్పుడు భూమి అంతా ఏ విధంగా ఉండింది, భూమి ఖండాలుగా ఎలా విడిపోయింది, ఇవన్నీ చెప్పిన వ్యక్తి ఒక జీవశాస్త్రవేత్త వెజ్నర్, ఆల్ఫ్రెడ్ వెజ్నర్ అని ఆయన జీవశాస్త్రవేత్త. వెజ్నర్ పురాజీవ శాస్త్రాన్ని అధ్యయనం చేసే క్రమంలో అతనికి ఆ భూమి లోపల త్రవ్వుతూ ఉంటే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జీవించిన ఆ జీవ అవశేషాలు, ఫాజిల్స్, ఆ ఫాజిల్ డిపాజిట్ తెలిసాయి. అవన్నీ ఆఫ్రికా అంచున, ఆఫ్రికా దక్షిణ ఆఫ్రికా పడమటి అంచున ఏ ఫాజిల్స్ అయితే ఉన్నాయో, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా తూర్పు అంచు అవే ఫాజిల్స్ ఉన్నాయి. ఆ ఫాజిల్స్ ఆధారంగా ఆయన ఖండశిలల సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఒకప్పుడు ఈ భూమి అంతా ఒకే ఒకే పాంజియా అనే భాగంగా ఉండింది. అప్పుడు రకరకాల జీవులు ఉండేవి. విడిపోయిన తర్వాత రకరకాల ఖండం అనే పేరు అదే ఖండించబడింది కాబట్టి ఖండం అయింది అది. తర్వాత జీవశాస్త్రంలో వచ్చే జీవశాస్త్రజ్ఞులు భూగోళ శాస్త్రానికి చేసిన ఒక గొప్ప ఆవిష్కరణ చేసిన భూగోళ శాస్త్రానికి ఉపయోగపడిన మరొక శాస్త్రవేత్త కొప్పెన్. కొప్పెను ఒక వృక్ష శాస్త్రవేత్త ఆయన. ఇప్పుడు మనం ఎక్కడ ఎండలు కాస్తాయి, ఎక్కడ ఎక్కువ వర్షాలు కురుస్తాయి, ఎక్కడ నీళ్లు ఎక్కువ లభిస్తాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి మనం ఒక విభజన చేస్తాం మొత్తం ప్రపంచాన్ని. ఈ ప్రాంతంలో దట్టమైన అడవులు ఉంటాయి, ఈ ప్రాంతంలో కొంతకాలం ఆ చెట్లు ఆకులు కలిగి ఉంటాయి, కొంతకాలం ఆకులు రాలిపోతాయి, ఆకులు అడవులు ఉంటాయి. ఈ ప్రాంతంలో కేవలం గడ్డి మాత్రమే పెరుగుతుంది, ఈ ప్రాంతంలో అసలు ఏమి పెరగదు, ముళ్ళ చెట్లు మాత్రమే ఉంటాయి అని చెప్పిన వ్యక్తి కొప్పెన్. ఆయన వృక్ష శాస్త్రవేత్త. అందుకే శీతోష్ణ స్థితి భూగోళ శాస్త్రంలో మనం వాతావరణం గురించి శీతోష్ణ స్థితి గురించి చెప్తాం. చెప్పేటప్పుడు ఈ కొప్పెన్ థియరీని మనం ప్రతిపాదిస్తాం. ఆయన ఒక స్కేల్ రూపొందించాడు, అతి ఆర్ద్ర శీతోష్ణ స్థితి. భూమధ్య రేఖా ప్రాంతంలో విపరీతమైన వర్షం కురుస్తుంది, అక్కడ దట్టమైన అడవులు ఉంటాయి, సతత హరితారణ్యాలు ఉంటాయి, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. అక్కడుండే ఆ చెట్లను బట్టి అక్కడ జీవజాలం ఉంటాయి.